Hi hello welcome to Kavya's dairy Telugu audio stories. Prema Sangharshana season 2 episode 58. Writer Kavya. పెద్ద స్కెచ్చే వేసినట్టున్నాడు, ఆ స్కెచ్ మనం విరగొట్టేద్దాంలే అనంది సంధ్య. ప్రాజెక్ట్ వర్క్ చేస్తూ సిస్టమ్ ముందు రోజులు గడుపుతూ పెళ్లి రోజుని చేరుకున్నారు శ్రీకర్ లేఖ. ఎటువంటి హంగు ఆర్భాటాలు లేకుండా కొంతమంది బంధువులతోనే గుడిలో పెళ్లిని జరిపిస్తున్నారు. ఆకాష్ వాళ్ళంతా పెళ్లిని ఎంజాయ్ చేస్తూనే ఇంకో పక్క అలర్ట్గా ఉంటూ అంతా చూసుకుంటున్నారు. పెళ్లి వ్రతం అన్నీ అయిపోయాయి. ఆ సంజయ్ నుండి పెద్దగా ఎటువంటి ప్రమాదం రాలేదు అని ఊపిరి పీల్చుకుంటూ లేఖని శ్రీకర్ని గర్భాధానం ముహూర్తానికి తయారు చేస్తుండగా ఆకాష్ ఫోన్కి సంజయ్ నుండి ఒక వీడియో వచ్చింది. వెంటనే ఆకాష్, మనోహర్ మేఘనా కోసం ఇల్లంతా వెతికి సంజయ్ చెప్పిన అడ్రస్కి వెళ్తూ సంధ్యతో అభితో జాగ్రత్తలు చెప్పి లేఖ వాళ్ళకి ఈ విషయం చెప్పి డిస్టర్బ్ చెయ్యొద్దు అని అన్నాడు. సరే అన్నారు. సంధ్య మనోహర్ని హత్తుకొని జాగ్రత్త మనో అని అంది. ఆకాష్, మనోహర్, జితేంద్ర ముగ్గురు సంజయ్ చెప్పిన ప్లేస్కి వెళ్ళగానే సంజయ్ నవ్వుతూ, ఎన్ని రోజులైంది ఆకాష్ నిన్ను కలిసి, నీ మొహంలో టెన్షన్ చూసి. మీరంతా హాయిగా పెళ్ళిళ్ళు పేరంటాళ్ళు చేసుకుంటూ ఉంటే చూస్తూ కూర్చోవడానికి నేనేమైనా గాజులు తొడుక్కున్నానా అని అంటూ క్లాప్స్ కొట్టాడు సంజయ్. సంజయ్ క్లాప్స్ కొట్టగానే కొంతమంది వచ్చి ఆకాష్ వాళ్ళ వెనుక నిలబడ్డారు. ఒక ఇద్దరు వ్యక్తులు మేఘనాని తీసుకొచ్చారు. ఎక్స్పెక్ట్ చేయలేదు కదూ మీరు మేఘనాని కిడ్నాప్ చేస్తానని. రే మనోహర్, నువ్వు నీ పెళ్ళాంతో కలిసి ఆ ఉదయ్ గాడి కోసం డ్రామా ఆడుతున్నావని నాకు తెలిసినా నేను ఆ ఉదయ్ గాడికి ఎందుకు చెప్పలేదో తెలుసా? నా డార్లింగ్ మేఘనా కోసం. నా ఫోన్ రికార్డింగ్ వినే ఉంటావుగా. ఆ ఉదయ్ గాడు నీ పెళ్ళాన్ని తీసుకురమ్మని నన్ను పంపాడు. కానీ నేను వచ్చిందే మేఘనా కోసం. ఒకే దెబ్బకి రెండు పిట్టలు. ఇప్పుడు ఇక్కడ మేఘనా పని అయిపోగానే నీ పెళ్ళాన్ని తీసుకొని పోతా అని అంటూను మేఘనా దగ్గరికి వెళ్ళి తనను అసహ్యంగా చూస్తున్న మేఘనా బుగ్గను సంజయ్ చేతులు తాకేలోపు సంజయ్ భుజాన్ని బుల్లెట్ తాకింది. సంజయ్ షాక్ అయ్యి బుల్లెట్ కాల్చిన వ్యక్తిని చూసి నిశ్చేష్టుడయ్యాడు. నేను బతికి ఉన్నానని ఊహించలేదు కదా దుర్మార్గుడా అని చేతితో గన్ పట్టుకుని ఇంకో బుల్లెట్ను పేలుస్తూ వచ్చింది పవిత్ర. నీకు ఇంకో షాక్ ఇవ్వనా? నా జీవితాన్ని నా నుండి నువ్వు లాక్కోవాలని చూసిన ఆ కాలరాత్రి నాడు నువ్వు చంపేశావు అనుకున్నావే, కానీ నన్ను కాపాడింది దేవుడిచ్చిన నా మనోహర్ అన్నయ్య అని చెప్తూ ఇంకో బుల్లెట్ని పేల్చింది మన పవిత్ర. సంజయ్ షాక్ నుండి తేరుకొని పవిత్ర చేతిలో గన్ లాక్కోగానే ఆకాష్ సంజయ్ని కడుపులో గుద్దాడు.
ఆకాష్ తనని కొడుతున్న సంజయ్ మనుషులు స్పందించకపోవడంతో సంజయ్ ఆశ్చర్యంగా తన మనుషులకేసి చూడగా ఆకాష్ సంజయ్ని ఇంకోసారి పిడికిలితో గుద్ది కింద పడేసి, నువ్వు ప్లాన్ చేస్తే నేను రాలేదురా, మేం ప్లాన్ వేసి నా మేఘనాన్ని జాగ్రత్తగా నీ దగ్గరికి తీసుకొచ్చాను అని అంటూ సంజయ్ను కసితీరా కొడుతూనే ఉండగా మేఘనా మనోహర్ తనని ఆపారు. ఆకాష్, ఇంకా కొడితే వాడు చచ్చిపోతాడు, వదులు అనంది మేఘన. ఇలాంటి వెధవలు భూమికి భారం తప్ప ఎటువంటి ఉపయోగం లేదు మేఘన అని అన్నాడు ఆకాష్. ఆకాష్ ఆవేశపడకు, వదులు వాణ్ణి అని మనోహర్ అంటుండగా సంజయ్ గట్టి గట్టిగా నవ్వాడు. సంజయ్ ఎందుకు నవ్వాడో అర్థం కాక ఆకాష్ మనోహర్లు ఒకరినొకరు చూసుకుంటూ ఉండగా సంజయ్ నవ్వుతూ, రే మనోహర్, నువ్వు నన్ను ఎందుకు చంపొద్దన్నావో నాకు అర్థమైందిరా. నువ్వు ఊహించిందే నిజం, కానీ ఆ నిజాన్ని నా నుండి నువ్వు రాబట్టలేవు అని అంటూ పక్కనే పడి ఉన్న గన్తో తనని తను కాల్చుకొని చచ్చిపోయాడు సంజయ్. రే మనోహర్, నువ్వు నన్ను ఎందుకు చంపొద్దన్నావో నాకు అర్థమైందిరా. నువ్వు ఊహించినదే నిజం, కానీ ఆ నిజాన్ని నా నుండి నువ్వు రాబట్టలేవు అని అంటూ పక్కనే ఉన్న గన్తో తనని కాల్చుకొని చచ్చిపోయాడు సంజయ్. ఆకాష్ ఆశ్చర్యంగా చూస్తూ, మనో నిజమేంట్రా, వాడేంటి వాగుతున్నాడు అని అన్నాడు ఆకాష్. ఆ డేవిడ్తో పాటుగా ఇంకొక పార్ట్నర్ ఉన్నాడురా, వాడెవడు అనేది ఇంతవరకు తెలియలేదు ఈ సంజయ్ ఆ ఉదయ్కి తప్ప. సంజయ్ నుండి చెప్పించలేకపోయాం అంటే ఇక ఉదయ్ అస్సలు చెప్పడు. పైగా వీళ్ళు మళ్ళీ బ్లాస్ట్లు ప్లాన్ చేశారు. కేవలం ఆ డేవిడ్ని మా డిపార్ట్మెంట్ ఎక్కడ దాచారు అనేది తెలియక ఇంకా బ్లాస్ట్ స్టార్ట్ చెయ్యలేదు. ఆ బ్లాస్ట్లకి సంబంధించిన వివరాలన్నీ ఈ సంజయ్ గాడికి తెలుసు అని అన్నాడు మనోహర్. Don't worry Manohar, నా దగ్గర ఒక ఐడియా ఉంది అన్నాడు ఆకాష్. ఏంటి అని అడిగాడు మనోహర్. ఆకాష్ తన ఆలోచనని మనోహర్కి చెప్పాడు. అది విన్న మేఘన, ఆకాష్, ఇది కొంచెం రిస్క్లా అనిపిస్తోంది, సంధ్య ప్రమాదంలో పడుతుందేమో అనంది. లేదు మేఘన, అలా జరగదు. ఒకవేళ సంజయ్ చనిపోకపోయినా కూడా ఖచ్చితంగా సంజయ్ తోటి మేఘన కాదు సంధ్య ఆ ఉదయ్ దగ్గరికి వెళ్ళాల్సిందే. సంధ్య ఉదయ్ దగ్గరికి వెళ్తే కానీ మనం అనుకున్నవి చెయ్యలేం. సంధ్యకి ఏమీ కాదు, నువ్వు కంగారు పడకు. ఈ టైంలో అస్సలు దేని గురించి టెన్షన్ పడకు. అందుకే నీకు పవిత్ర గురించి కూడా ముందుగా చెప్పాను అని అన్నాడు మనోహర్. సరే అని తలూపింది సంధ్య. మనోహర్ వాళ్ళంతా తిరిగి ఇంటికి వెళ్ళి టెర్రస్ మీదకి వెళ్ళేసరికి అందరూ అటూ ఇటూ కంగారుగా తిరుగుతూ ఉన్నారు. అందరితో పాటుగా లేక శ్రీకర్ని చూసి ఆకాష్ మనోహర్ షాక్ అయ్యి, ఏంటి శ్రీకర్ ఇది, మీరు ఇలా బయటకు వచ్చేసారేంటి అని అడిగాడు ఆకాష్. బావా, నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు మనోహర్ నువ్వు కూడా మాట్లాడింది నాకు వినపడింది సంధ్యతోటి. అందుకే మాకు కూడా కంగారు వేసి మేము ఇలా కంగారుగా అటు ఇటు తిరుగుతున్నాం మీ గురించి. మేఘన అక్కకేం అవ్వలేదు కదా అని అడిగింది లేక కంగారుగా. నాకేం అవ్వలేదు లేక, నాకేం అవ్వలేదు లేఖ, అయినా మీరు ఇలా బయటికి వస్తే కింద ఇంట్లో వాళ్ళకి తెలిసిపోదు అనంది మేఘన. తెలియకుండా మేనేజ్ చేశానక్క, నువ్వు రూమ్లో పడుకున్నావు, ఎవరినీ డిస్టర్బ్ చేయొద్దన్నావు అని చెప్పి డోర్ వెనకాల రూమ్ లాక్ పెట్టేసి వెనకాల నుంచి మేము బయటికి వచ్చాం అని చెప్పింది లేఖ. మేఘనాకి ఏం కాలేదు, మేమందరం ఉన్నాంగా మేఘనా దగ్గర, మీరు ముందు కిందకి వెళ్ళండి అని అంది పవిత్ర. ఎలాగో వచ్చేసాను కదా బయటికి, పొద్దున్న వరకు అందరం ఇక్కడే ఉందాంలే అంది లేఖ. రే శ్రీ వెళ్ళండిరా అన్నాడు మనోహర్. ఇది పెళ్ళికి ముందే నా మాట వినలేదు, ఇంకిప్పుడేం వింటుంది కానీ నెక్స్ట్ స్టెప్ ఏంటో చెప్పు అన్నాడు శ్రీకర్. నెక్స్ట్ స్టెప్ సంధ్య ఆ ఉదయ్ని మీట్ అవ్వడం అని ప్లాన్ మొత్తం చెప్పాడు మనోహర్. సంధ్య బీ కేర్ఫుల్ అంది లేఖ. It's okay లేఖ, నా గురించి నువ్వు అస్సలు దిగులు పడకు, నా వెనకాల మా ఆయన ఉన్నాడులే అనంది సంధ్య. సంధ్య అన్న ఆ మాటకి సంధ్యను మురిపెంగా చూస్తూ ఉండిపోయాడు మనోహర్. మరుసటి రోజు ఊర్లో అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది. సైకోల ముఠాని పోలీసులు పట్టుకున్నారు కనుక ప్రజలందరూ సురక్షితంగా బయటకి తిరగవచ్చు అని. అనుకోని పరిస్థితుల వల్ల జరిగిన పెళ్లి సింపుల్గా జరిగింది. రిసెప్షన్ వైజాగ్లో చేస్తామన్నారు లేఖ పేరెంట్స్. సరే అన్నారు శ్రీకర్ పేరెంట్స్. అందరూ వైజాగ్ బయలుదేరారు. మనోహర్ ఉదయ్కి సంధ్య పంపినట్లుగానే నేను వైజాగ్ వస్తున్నాను, అక్కడ ఎయిర్పోర్ట్లో నుండి కోయంబత్తూరు వస్తాను అని మెసేజ్ పెట్టాడు. వైజాగ్ వెళ్ళాక మరుసటి రోజు లేఖ వాళ్ళ రిసెప్షన్ అంగరంగ వైభవంగా కన్నుల పండుగలా జరుగుతోంది. జంటలందరూ లేఖ వాళ్ళ జంటను చూసి మురిసిపోతుండగా మనోహర్ సంధ్యకి సైగ చేసి పక్కకి రమ్మన్నాడు. ఏంటి అని అనుకుంటూనే మనోహర్ దగ్గరికి వెళ్ళింది సంధ్య. మనోహర్ సంధ్య చెయ్యి పట్టుకుని మండపం టెర్రస్ పైకి తీసుకుని వెళ్ళాడు. ఏంటి మనోహర్ ఇది, ఇలా తీసుకొచ్చావు? అందరూ కింద ఉన్నారు, మనం ఇలా వస్తే బాగుంటుందా చెప్పు అనంది సంధ్య. అదంతా నాకు తెలియదు సంధ్య, రేపు మార్నింగ్ మనం కోయంబత్తూర్ బయలుదేరుతున్నాం కదా, నువ్వు ఆ ఉదయ్ని కలిసిన తర్వాత చాలా జాగ్రత్తగా ఉండాలిరా బంగారం అని అంటూ హగ్ చేసుకుని ఉండిపోయాడు మనోహర్. నేను జాగ్రత్తగానే ఉంటాను కానీ ఇప్పుడు వదులు, మనం కిందకి వెళ్దాం, బాగోదు అని అంది సంధ్య. ఏం పర్వాలేదు, నాకు నిన్ను అస్సలు వదలాలని లేదు. ఈ ఆపరేషన్స్ అవన్నీ అయిపోయాక మన ఇద్దరం కలిసి ఎక్కడికైనా లాంగ్ ట్రిప్ వెళ్దామా అని అడిగాడు మనోహర్. వెళ్దాంలే కానీ ఇంతకీ ఆ డేవిడ్ కాకుండా ఇంకో పార్ట్నర్ ఎవరంటావు? ఆ సంజయ్ చెప్పే టైంకేమో చచ్చిపోయాడు, ఎలా కనిపెట్టడం మరి అని అడిగింది సంధ్య. ఒసే ఒసే, ఇంత రొమాంటిక్ మూడ్లో కూడా వాళ్ళ గొడవ ఎందుకే? చుట్టూ చీకటి, ఆకాశంలో చందమామ నక్షత్రాలు, అక్కడక్కడా కనిపించే స్ట్రీట్ లైట్స్ వెలుగు, ఏమనిపిస్తోంది ఇప్పుడు అని అడిగాడు మనోహర్ సంధ్యని. నీకేమనిపిస్తోందో చెప్పు అంది సంధ్య. నాకు ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది అని సంధ్య పెదవులు అందుకుని ఒక 5 నిమిషాల పాటు సంధ్యకి ఊపిరి ఆడనివ్వలేదు. కాసేపటికి సంధ్య మనోహర్ని విడిపించుకుని, నిన్ను తట్టుకోవడం చాలా కష్టం, నడు ముందు కిందకి అంది. ఇంకాసేపు ఉందాం సంధ్య ప్లీజ్ అన్నాడు. కాసేపు లేదు, ఇంకొంచెం సేపు లేదు, మనం త్వరగా పడుకుంటే ఎర్లీగా వెళ్ళాలి కదా అని అంది సంధ్య.
సర్లే పద అని సంధ్యతో పాటు అడుగులు వేశాడు. మరుసటి రోజు ముందుగా అనుకున్నట్లే ఉదయ్కి మెసేజ్ చేసినట్లు సంధ్య కోయంబత్తూర్ ఎయిర్పోర్ట్కి వెళ్ళింది ఉదయ్ కోసం. ఎయిర్పోర్ట్లో సంజయ్ చూడగానే ఉదయ్ హాయ్ సంధ్య అంటూ దగ్గరికి వచ్చి దొంగ ప్రేమను ఒలకబోయడం మొదలుపెట్టాడు. ఉదయ్ సంధ్యని హగ్ చేసుకోబోతుండగా తన కర్చీఫ్ని కింద పడేసి ఉదయ్ తనని హగ్ చేసుకునే టైంకి కర్చీఫ్ తీసుకున్నట్లుగా కిందకి వంగింది. ఉదయ్ తనని హగ్ చేసుకోవడం ఇష్టం లేక కర్చీఫ్ తీసుకుని పైకి లేచిన సంధ్య ఉదయ్తో, ఏంటి ఉదయ్, ఆ రోజు గుడిలో చూపించిన మీ అమ్మ నాన్నగారే కాకుండా మీ మావయ్య ఎవరో పెళ్ళికి ఒప్పుకోవాలి అని చెప్తున్నారేంటి? ఎవరు మీ మావయ్య? ఆయనకి నేను నచ్చుతానా? ఒకవేళ ఆయన నన్ను ఒప్పుకోకపోతే వదిలేస్తావా అంతేనా అని బాధపడుతున్నట్లుగా ఫేస్ దిగులుగా పెట్టి అడిగింది సంధ్య. చచ్చా, అలా ఎలా వదిలేసుకుంటాను చెప్పు నిన్ను, అందుకే మావయ్యని కూడా ఎయిర్పోర్ట్కి రమ్మన్నాను అని అన్నాడు ఉదయ్. ఉదయ్ వాళ్ళ మావయ్య ఎయిర్పోర్ట్కి రాగానే ఉదయ్ వాళ్ళ మావయ్యకి సంధ్యని పరిచయం చేస్తూ ఉండగా ఎవరో సంధ్య మీదకి బుల్లెట్ గురిపెట్టి షూట్ చేయగా అప్పుడే సంధ్య తుమ్ము వచ్చి తలను కిందకి ఉంచడం వల్ల బుల్లెట్ పక్కన ఉండి వెళ్ళడంతో సంధ్య ఎదురుగా నుంచున్న ఉదయ్ వాళ్ళ మావయ్య నుదుటికి ఆ బుల్లెట్ తగిలింది. ఉదయ్ మావయ్యకి బుల్లెట్ తగలగానే ఎయిర్పోర్ట్లో జనమందరూ ఎక్కడి వాళ్ళ అక్కడ కింద కూర్చుని పోయారు. కొంతమంది పరుగులు పెట్టి పారిపోతున్నారు. పోలీసులు ఉదయ్ని వాళ్ళ మావయ్యని చుట్టుముట్టారు. షాక్లో ఉన్న ఉదయ్ వెంటనే తన చేతిలో ఉన్న రివాల్వర్ తీసి సంధ్య నుదుటి మీద పెట్టి, సంధ్యను అడ్డం పెట్టుకొని నన్ను పట్టుకోవాలని చూస్తున్నారు, అర్థమైంది నాకు. మీకు తెలియని విషయం ఏంటి అంటే మా నాన్న డేవిడ్ని మీరు ఎప్పుడో చంపేశారు. ఒక డూప్ని పెట్టుకుని మీరు నాటకం ఆడుతున్నారు. అందుకే మేము చాలా చోట్ల ప్లాన్ చేసిన బ్లాస్ట్లన్నీ అమలుపరుస్తున్నాం. అవి ఆపడం మీ పోలీస్ డిపార్ట్మెంట్ వల్ల కాదు. రే మనోహర్, ఆఖరిసారిగా నీ భార్యని తనివితీరా చూసుకో. మీరిద్దరూ కలిసి ప్లాన్ చేశారు కదరా, నాకేమీ తెలియదనుకుంటున్నావా? అంత దద్దమ్మని అనుకుంటున్నావా? ఇక్కడ నువ్వు నీ భార్యని కాపాడుకుంటావో అక్కడ నీ ఫ్రెండ్ చెల్లి రమ్యని కాపాడుకుంటావో నీ ఇష్టం, చాయిస్ నీదే అని అన్నాడు ఉదయ్. సంధ్య ఉదయ్ వైపు షాక్తో చూడగా, ఏం పాపా నువ్వు కాపాడవే రమ్య, ఆ రమ్య ఇప్పుడు మళ్ళీ ప్రమాదంలో ఉంది పాపం అని ఉదయ్ అన్నాడు. మనోహర్ సైగ చేయడంతో సంధ్య ఉదయ్ని రెండు కాళ్ళ మధ్యలో కొట్టి తన చేతిలోని గన్ తీసుకుని ఉదయ్ భుజం మీద పేలుస్తూ పోలీసులతో మనోహర్ దగ్గరికి వెళ్ళిపోయింది. ఉదయ్ రక్తం కారుతున్న భుజాన్ని చేత్తో పట్టుకుని, ఆవేశపడ్డావు సంధ్య, రమ్య అని ఉదయ్ అంటూ ఉండగా, రమ్య కాశ్మీర్లో లేదు ఉదయ్, నువ్వు బెదిరించడానికి. నువ్వు నీ మనుషుల్ని కాశ్మీర్, సంజయ్ని రాజమండ్రి పంపిన టైంలోనే మా డిపార్ట్మెంట్లో ట్రైనీ ఆఫీసర్ అరవింద్ రమ్యని వైజాగ్ తీసుకొచ్చేశాడు. అక్కడ నీ మనుషులకు మా వాళ్ళు మర్యాదలు చేస్తున్నారు. ఒక రౌడీని నీకే ఇన్ని తెలివితేటలుంటే పోలీసోడిని నాకెన్నుంటాయి అని అన్నాడు మనోహర్.
ఉదయ్ రక్తం కారడం వల్ల వస్తున్న బాధను అణుచుకుని నవ్వుతూ మనో వైపు చూసి, నన్ను అంతం చేయడంతో మాఫియా అంతం అయిపోయిందనుకోకు, నాతో పాటుగా ఉన్న పార్ట్నర్ ఎవరో తెలీదు అని అంటూ ప్రాణాలు వదిలాడు. పోలీసులు మనోహర్ డెడ్ బాడీని బరియల్ గ్రౌండ్కి తీసుకెళ్తున్నారు. సంధ్య మనోతో, మనో ఏంటి ఆ పార్ట్నర్ ఎవరు తెలుసుకోవడం ఎలా అని అడిగింది. ఉదయ్ మావయ్యే ఆ పార్ట్నర్ అని అన్నాడు మనోహర్. నిజమా, నీకెలా తెలిసింది అడిగింది సంధ్య. నేను ఉదయ్ తోటి నువ్వు మాట్లాడినట్టు మాట్లాడే పనిని కదా, అలా మాట్లాడినప్పుడు నీ నేచర్ ఎక్కడా మిస్ అవ్వకుండా నేను మా ఇంట్లో నుండి వచ్చేసింది మీ ఇంట్లో వాళ్ళందరి సమక్షంలో పెళ్లి చేసుకోవాలి, అలా జరగదు అంటే రావడంతో పెళ్లి జరగదు, అలా అయితేనే వస్తాను, ఎందుకంటే నేను అందరినీ వదిలేసి వస్తున్నాను కదా అని చాలా నమ్మకంగా మెసేజ్ చేశాను. అందుకే నిన్ను నమ్మించడానికి వాళ్ళ మావయ్య అని తీసుకొని వచ్చాడు ఎయిర్పోర్ట్కి. ఆ ఉదయ్ వాళ్ళ మావయ్య ఇద్దరి ప్లాన్ ప్రకారం నువ్వు ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తరువాత ఊర్లోకి ఎంటర్ అయ్యాక వాళ్ళ మావయ్య నిన్ను కిడ్నాప్ చేయడం, అలాగే ఇక్కడ ఉన్న కొంతమంది స్లీపర్స్ ద్వారా కొన్ని చోట్ల సౌత్ ఏరియాలో బ్లాస్ట్లు జరిపించడానికి ఉదయ్ కోయంబత్తూర్ వెంటనే కేరళ బయలుదేరడానికి ఫ్లైట్ టికెట్ కూడా బుక్ చేసుకున్నాడు. ఇది వాళ్ళ ప్లాన్. ఈ విషయం ఎలా తెలిసింది మనో నీకు అడిగింది సంధ్య. సంజయ్ చనిపోయాక సంజయ్ ఫోన్లో ఉన్న మెసేజెస్, కాల్స్ అన్నీ కూడా ఎక్స్పోర్ట్ చేసి ఇన్ఫర్మేషన్ని తీసుకున్నాను. ఆ విషయం ఆకాషే చేశాడు ఇదంతా కూడా అని చెప్పాడు మనోహర్. పోలీసులందరూ ఉదయ్ని వాళ్ళ మావయ్యని బరియల్ గ్రౌండ్లోకి తీసుకెళ్లి చట్టపరంగా చేయవలసినవన్నీ చేస్తూ వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్నారు. మనోహర్ సంధ్యను ఒక హోటల్కి తీసుకెళ్ళాడు. సంధ్య షాక్తో, హోటల్కి తీసుకొచ్చావేంటి, పోలీస్ స్టేషన్కి కదా మనం వెళ్ళాలి, అసలే నేను ఉదయ్ని కాల్ చేశాను కదా అని అంది సంధ్య. మనోహర్ సంధ్యను రూమ్లోకి తీసుకెళ్తూ, అది సెల్ఫ్ ప్రొటెక్షన్లోకి వస్తుంది, నీ మీద ఏదీ రాదు అని, ఇక్కడే నువ్వు ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకో, నేను ఈవినింగ్ వస్తాను జాగ్రత్త అని అన్నాడు. అప్పటి వరకు నేనేం చెయ్యను అని అంది సంధ్య బెడ్ మీద కూర్చుంటూ. ఇవాళ నైట్ జరగబోయేది తలుచుకుని మురిసిపో అని సంధ్య కళ్ళల్లోకి చూస్తూ కన్ను గిట్టుతూ అన్నాడు మనోహర్. అంటే ఇది మన హనీమూనా అని అడిగింది సంధ్య. నువ్వు చాలా షార్ప్ బంగారం, బాయ్ జాగ్రత్త అని వెళ్ళిపోయాడు మనోహర్. 6 నెలల తరువాత సంధ్య త్వరగా రా సంధ్య, టైం అవుతోంది అని వాచ్ పెట్టుకుంటూ అరుస్తున్నాడు మనోహర్. అబ్బా ఉండు మనో, నీకేంటి, క్రాఫ్ట్ని అటు ఇటు సెట్ చేసుకుంటే అయిపోతుంది, మా లేడీస్కి అలా కాదు కదా అని జడ వేసుకుంటూ అంది సంధ్య. మనోహర్ సంధ్య వెనుక నిలబడి తన భుజం మీద గెడ్డ మంచి, ఇవాళ మేడం గారికి student of the year award ఇస్తారు, ఉండకపోతే ఎలా త్వరగా అని అన్నాడు మనోహర్. సంధ్య మనోహర్ వైపుకి తిరిగి, ఈ విషయంలో మనోహర్ కళ్ళల్లోకి చూస్తూ, నీ విషయంలో నేను చాలా ఫూలిష్గా బిహేవ్ చేశాను. అయినా నాకు ఇంటర్న్షిప్లో ప్రాజెక్ట్స్ ఇప్పించి అది ఎలా చేయాలో కూడా గైడ్ చేస్తూ వచ్చావు. నీ సపోర్ట్ వల్లే ఈ రోజున నేను ఒక స్టూడెంట్ కంట్రోల్ యాప్ని డిజైన్ చేసి అందుకుగాను యూనివర్సిటీ చీఫ్తో student of the year award అందుకునే స్థాయికి ఎదిగాను. I love you మనో అని మనోని హత్తుకుంది సంధ్య. మన ప్రోగ్రాం తరువాత బంగారం, ఈ ప్రోగ్రాంకి ఫస్ట్ వెళ్దాం. మేఘనాకి కూడా పెయిన్ స్టార్ట్ అయ్యాయంట, హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు అని చెప్పాడు మనోహర్. అవునా, పద అయితే ఫాస్ట్గా అని అంటూ కారు వైపుకి నడిచింది. సంధ్య మనోహర్ కాలేజ్కి వెళ్ళేటప్పటికి అక్కడ లేఖ శ్రీకర్ వెయిట్ చేస్తూ ఉన్నారు. రండి ఫాస్ట్గా, ఇంత లేట్ ఏంటి అని అడిగింది లేఖ. తమరి ఫ్రెండ్ రెడీ అవ్వడానికి ఈ టైం పట్టింది అని అన్నాడు మనోహర్. సరే సరే రండి అని లేఖ సంధ్య స్టూడెంట్స్ రోలో కూర్చున్నారు. సంధ్య అవార్డు తీసుకుంటూ ఉండగా మనోహర్కి ఫోన్ వచ్చింది. సంధ్య అవార్డు తీసుకుని రాగానే సంధ్య లేఖ మనో దగ్గరికి వెళ్ళారు. గుడ్ న్యూస్ అని అన్నాడు మనోహర్. ఏంటి అన్నారు లేఖ సంధ్య ఒకేసారి. జూనియర్ ఆకాష్ వచ్చాడు అని అన్నాడు మనోహర్. హే అని లేఖ సంధ్య ఒకరినొకరు హక్ చేసుకున్నారు. జంటలంతా ఆకాష్ మేఘన వాళ్ళ బాబుని చూడడానికి హాస్పిటల్కి వెళ్ళారు. సంధ్య బాబుని ఎత్తుకుని మురిపెంగా చూస్తూ ఉండగా వామిటింగ్ సెన్సేషన్ అనిపించడంతో బాబుని లేఖకి ఇచ్చి పరుగున వెళ్ళి వామిట్ చేసుకుంది. మనో కంగారుగా సంధ్య దగ్గరికి వెళ్ళి ఏమైంది అని అన్నాడు. సంధ్య చిన్న నవ్వు నవ్వింది. మనో అవునా అన్నాడు. అని తల ఊపింది. మనో ఆనందంతో సంధ్యని ఎత్తుకుని గిరగిరా తిప్పేసి తనని కిందకి దింపి నిలబెట్టగా, ఏంట్రా గుడ్ న్యూసా అన్నాడు అభి. అవును అన్నాడు మనో. అమ్మయ్య నాకు ఇప్పుడు హ్యాపీగా ఉంది అన్నాడు పృథ్వీ. ఏ అన్నారు అంతా ఒకేసారి. మనోహర్ చెప్పినట్టే జూనియర్ ఆకాష్ లోపు వచ్చేలోపు మాఫియాని అంతం చేశాడు. ఇంకా ఆపరేషన్స్, ప్లాన్స్, బ్లాస్ట్లు ఏమీ లేవు. వీళ్ళ ప్రేమ సంఘర్షణ కూడా ముగిసింది కదా అన్నాడు మనోహర్, సారీ పృథ్వీ. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. ఈ స్టోరీకి సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా చాలా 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 thanks అండి. నెక్స్ట్ నేను రూప్కుండ్లో రహస్యం రేపు లేదా ఎల్లుండ కానీ స్టార్ట్ చేస్తాను. దానికి కూడా ఇంతే సపోర్ట్ ఇవ్వాలి అని ఆశిస్తున్నాను. Thank you, thank you very much అండి. ఎప్పటికీ మీ సపోర్ట్ నా స్టోరీస్పై ఇలాగే ఉండాలి అని ఆశిస్తూ మీ కావ్య.